ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సోషల్ మీడియా పోస్టులు పెడుతున్న వ్యవహారం తీవ్ర దుమారాన్ని రేపుతోంది. ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి వచ్చిన ఎన్డీఏ కూటమి వైసీపీ సోషల్ మీడియా పెడుతున్నటువంటి పోస్టుల మీద తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేయడంతో పాటు అనుచిత పోస్టులు చేస్తున్న వారి మీద కేసులు పెట్టి అరెస్ట్ చేస్తున్న సంగతి తెలిసిందే. ఇక ఈ క్రమంలో తాజాగా వైసీపీ సోషల్ మీడియాకి అండగా ఉండడం కోసం వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి వారి కోసం అంటూ ప్రత్యేకంగా జిల్లాల వారీగా ప్రత్యేకమైనటువంటి బృందాలని ఆయన ఏర్పాటు చేశారు. ఇలా ఏర్పాటు చేసి వారికి కావాల్సినటువంటి మద్దతు అందిస్తామని కూడా ప్రకటించారు. ఇదే విషయం మీద మాజీ మంత్రి వైసీపీ నాయకురాలు రోజా సంచలన వ్యాఖ్యలు చేశారు. ఎన్నికల సమయంలో హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజల్ని దారుణంగా మోసం చేస్తున్న ప్రభుత్వాన్ని సోషల్ మీడియా వేదికగా నిలదీస్తూనే ఉంటామని మాజీ మంత్రి రోజా స్పష్టం చేశారు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ హామీల్ని ఎప్పుడు అమలు చేస్తామని ఆమె నిలదీశారు. ప్రశ్నిస్తే కేసులు పెడతారా అంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్న రోజా ప్రస్తుతం ప్రభుత్వం రాష్ట్రంలోని అన్ని వర్గాల్ని మోసం చేసిందన్నారు. మహిళలకి పదిహేను వందల రూపాయలు, విద్యార్థులకి పదిహేను వేల రూపాయలు, రైతులకి ఇరవై వేల రూపాయలు, యువతకి మూడు వేల రూపాయలు ఇవ్వకుండా మోసం చేశారని మాజీ మంత్రి రోజా పేర్కొన్నారు. కూటమి ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చకపోతే ఖచ్చితంగా ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోస్టులు పెడతామని ఆమె బల్లగుద్ది మరీ చెప్పారు. ఆడబిడ్డ నిధి పేరుతో పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి మహిళకి పదిహేను వందల రూపాయల చొప్పున ఏడాదికి పద్దెనిమిది వేలు ఇవ్వాలని, కానీ ఇప్పుడు వరకు ఎంత ఇచ్చారు అని ఆమె ప్రశ్నించారు. దీపం పథకంతో ప్రతి కుటుంబానికి ఏడాదికి మూడు గ్యాస్ సిలిండర్లు ఇవ్వాలని, దానికోసం ఎంత కేటాయించారో చెప్పాలన్నారు. తల్లికి వందనం పథకంలో ఎంతో మంది పిల్లలు ఉంటే అంతమందికి ఏడాదికి పదిహేను వేల రూపాయలు చొప్పున ఇస్తున్నారని, ఇప్పటి వరకు ఎంతమందికి ఇచ్చారో చెప్పాలని రోజా ప్రశ్నించారు. ఇక అన్నదాత పథకంలో ఏడాదికి ఇరవై వేల రూపాయల చొప్పున ప్రతి రైతుకి ఆర్థిక సాయం అందిస్తామని చెప్పారని, ఇంతవరకు ఎంతమందికి ఇచ్చారో చెప్పాలన్నారు. ఉచిత బస్సు ప్రయాణం ద్వారా ఏడాదికి దాదాపు మూడు వేల కోట్ల రూపాయలు ఖర్చు చేసే మహిళలకి ఉచిత బస్సు ప్రయాణాన్ని అందిస్తామని ఇప్పుడు వరకు ఎందుకు అందించలేదని చెప్పారు. యువగళం పథకంలో రాష్ట్రంలో ఇరవై లక్షల మంది యువతకి మూడు వేల రూపాయలు ఇస్తామన్నారని, ఇప్పటి వరకు ఎందుకు ఇవ్వలేదని, ఎప్పుడు ఇస్తారని ప్రశ్నించారు. యాభై సంవత్సరాలు పైబడిన వారందరికీ నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తారని చెప్పారని, ఎంత ఇచ్చారో చెప్పాలని ప్రశ్నించారు. ఇస్తానన్న హామీలు నెరవేర్చకపోతే వైసీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు, సోషల్ మీడియా యాక్టివిస్టుల్ని నిలదీస్తూ ఖచ్చితంగా ముందుకు వెళతామని, పోస్టులు పెడతామని, తమ వెనక వైఎస్ జగన్మోహన్ రెడ్డి, ys bharati ఉన్నారని, ఇక మీదట సోషల్ మీడియా మొత్తం కూడా ys bharati నడిపిస్తారు అంటూ రోజా సంచలన వ్యాఖ్యలు చేశారు. దీంతో వైసీపీ పార్టీ శ్రేణులు చాలా పాజిటివ్ ఇంపాక్ట్ లో ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇన్నాళ్ళు ఐప్యాక్ టీం నడిపించినటువంటి సోషల్ మీడియా ఇక మీదట ys bharati నడిపించబోతున్నట్టుగా తెలుస్తోంది.